ఏమిటేమిటి పేపర్లో వేస్తావా? ఎక్కడ గతి లేనట్టు.
ఏం చేయమంటావు చెప్పు? నేను మాత్రం ఎన్ని సంబంధాలను తీసుకురాను? అప్పటికి చుట్టుపక్కల ఊళ్ళన్నీ చెడదిరుగుతున్నాను చెల్లాయి. దేశంలో మనకి ఇంత గొప్ప పేరుందని నాకు ఇంతవరకు తెలియదు. ఎక్కడికి వెళ్ళినా గుండమ్మ గారి సంబంధం అంటే అమ్మ బాబోయ్ మాకొద్దని అదిరిపోతున్నారు. నువ్వు బావకు మందు పెట్టి చంపావని నా ముఖాన్ని అడుగుతున్నారు. అవును చెల్లాయ్, నీ మీద దుష్ప్రాపగాండా జరుగుతుంది.
ఎవరికొచ్చింది పొయ్యి కాలం? నేను ఎవరికి అపకారం చేశాను?
ఎవరో ఎందుకు, ఇంట్లో వాళ్లే. నీ మారు కూతురు లక్ష్మి లేదు, ఇరుగు పొరుగు వాళ్ళతో వాగుతూ ఉంది. వాళ్ళు ఊరుకుంటారా? ఊరంతా ఏకి పెట్టారు.
నిజమేనన్నయ్యా, ఇది నాకు పెద్ద బెడదైపోయింది. ఇది ఇంట్లో ఉన్నంతకాలం నా కూతురు పెళ్లి కాదు. వచ్చిన వాళ్ళంతా దీన్ని చూసి నా కూతురు వద్దంటున్నారు. దీనికి దారిన పోయేవాడిని ఎవరన్నా చూడన్నయ్యా, ముడెట్టేద్దాం.
అదెంత పని లేదు, చేసేద్దాం. ముందు సరోజ్ సంగతి తెలుసు. ఆడదానివి నువ్వు మాత్రం ఎక్కడ తిరుగుతావు? నా మాట విని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేయ్.
ఇదిగో అన్నయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ నీ కొడుకు ప్రస్తావన నా దగ్గర.